గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఇంకా నిన్నటి వ్లాగ్ అండి. నేను మొన్నటిది పెట్టాను కదా నిన్న, ఇది నిన్నటి వ్లాగ్ మాట. ఇంకా ఇదైతే ఇప్పుడైతే మార్నింగ్ అయితే ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేసి అయితే ఇంక ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇదేంటంటే స్టోరేజ్ ఫుల్ అయిపోయి చాలా కష్టమైపోతుంది అన్నమాట. అవన్నీ డెలీట్ చేయడం అయితే నాకు తెలీదు, ఈయనే డెలీట్ చేయాలి. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ అయితే ఇంకా అక్కడ వేడి నీళ్ళు పెట్టేసి ఇంక ఇక్కడ పాలు పెట్టేసి ఇంకా కాఫీ కలిపేద్దాం కదా అని చెప్పేసి అయితే ఇంక ఇవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంక ఈరోజైతే ఇంక వంట పని అయితే ఏమీ లేదండి. ఎందుకంటే ఇంకా ఈయనైతే ఇంకా నేను వనభోజనాలు అనుకున్నాను కానీ కొంచెం పిక్నిక్ కింద పెట్టుకున్నారన్నమాట వీళ్ళ స్టాఫ్ అందరూ కలిపి. ఇంక వీళ్ళందరూ అయితే ఇంక ఈరోజు నిన్న వెళ్ళారు కదా, అందుకని చెప్పేసి ఇంకా పిల్లలు కూడా కాలేజ్కి వెళ్ళిపోయారు. ఇంకా మా అబ్బాయి అయితే కాలేజీలోనే భోజనం చేసేస్తాడు. ఇంకా నేను ఒక్కదాన్ని ఇంకేం వండుకోనని చెప్పేసి అయితే నేను ఇంకేం వంట చేయలేదు. నాకైతే అమ్మ ఫుడ్ పంపించేసింది పైనుంచి. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు మధ్యాహ్నం అయితే ఇంకా లంచ్ అయితే ఏమీ లేదండి. ఇది ఫుల్ డే వ్లాగే ఇది. కాకపోతే ఈ మధ్యలో లంచ్ అయితే లేదన్నమాట, వంట చేయలేదు. ఇంకా నైట్ అయితే ఇంకా డిన్నర్ అయితే రెడీ చేశాను అనమాట. ఆ వీడియో అయితే మీకు వస్తుంది. ఇంక ఇక్కడైతే కాఫీ అయితే ఇంక రెడీ అయిపోయింది, ఇంక రెడీ చేసేస్తున్నాను. మీరేం టిఫిన్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. నేనైతే ఈరోజు టిఫిన్ అయితే ఇంకా మినపట్టు వేస్తున్నాను. దిబ్బట్టు ఉంటుంది కదా, అలా వేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే బాగుంటుంది, అప్పుడప్పుడు అలా వేసుకుని తింటే బాగుంటుంది. కానీ ఒక్కొక్కటి వేస్తే ఏంటంటే కొంచెం టైం పట్టేస్తుంది అని చెప్పేసి ఇంకొకటే పెద్దది కింద వేసేసాను అనమాట నేను. ఇంకేం టిఫిన్ నేను చేయను, ఇంకా టిఫిన్ కూడా అక్కడే అనేసి ఇంకా టిఫిన్ చేయలేదు. ఇంకా మా ఊరికే టిఫిన్ అయితే చేస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే కాఫీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇడ్లీ పిండి అయితే ఇంకా మాకు ఖచ్చితంగా 3 డేస్ అయితే వస్తుంది. మధ్యలో ఒక రోజు పులిహోర చేస్తాను కదా, రైస్ మిగిలిపోయిందని చెప్పేసి ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా పిండి అయితే ఉన్నది. ఆ పిండి ఇంక ఇవాళ రేపు కూడా వచ్చేస్తుంది. అంటే నిన్న వచ్చింది, ఇవాళ కూడా వచ్చింది, నిన్నటి వీడియో కదా. ఇంక ఇక్కడైతే పాలు చూసారా ఎలా పొంగిపోయినాయో, అలా చిన్న గిన్నెలో పెట్టాను కదా, చాలా వరకు పొంగదు ఈరోజు, నిన్నైతే పొంగిపోయింది. సరేలేండి, అప్పుడప్పుడు పొంగితే పర్వాలేదు, అది మంచిదే. అదైతే ఇంకా క్లీన్ చేసేసాను, ఎందుకంటే మళ్ళీ అది అలా ఉంచేస్తే కొంచెం ఎండిపోయి మళ్ళీ ఇబ్బంది పెడుతుంది. ఇంక ఇక్కడైతే ఇంక తవ్వ పెట్టేసి అయితే ఇంక మినపట్టు అయితే వేసేస్తున్నాను. కొంచెం ఇడ్లీ పిండి తీసుకుని ఇంక అందులో సాల్ట్ అయితే కలుపుకున్నాను, ఎంత కావాలో అంత. ఇంకా మొత్తం అంతా ఇంకొకసారి వేసేస్తున్నాను. దిబ్బట్టు బాగుంటుంది కదా ఇలా వేసుకుంటే. ఇంకా మొన్నటి స్వీట్ చట్నీ ఉన్నదండి, అది కాకపోయినా ఇంకా తీపావకాయ కూడా ఉంది కదా, ఏదన్నా వేసేసుకుని తినేయచ్చు ఇందులోనే, అందుకని చెప్పేసి ఇంక ఇలా వేసేస్తున్నాను.
మొత్తం అంతా ఒకేసారి అలా వేసేసాను అనమాట కొంచెం. ఇంకేమాత్రం వేస్ట్ చేయకుండా ఇంకా అవంతా తీసేసి అయితే వేసేస్తున్నాను. కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. కాకపోతే ఇందులో ఇంకా జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ వేసుకుంటే ఏంటంటే ఉల్లిపాయ అన్నీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ పిల్లలు తినరు కదా, ఇంకా వాళ్ళ కోసం ఇంకా మనం కూడా అన్నీ తగ్గించుకోవాల్సి వస్తుందన్నమాట. వాళ్ళ కోసం మనం అన్నీ మానేస్తున్నాము, ఎందుకంటే ఇంకా అందరూ తినాలి కదా. ఇంకా మళ్ళీ మాకో టిఫిన్ వాళ్ళకో టిఫిన్ ఎందుకని చెప్పేసి అయితే ఇంకా ప్లెయిన్గా అయితే వేసేసాను. ఇంక ఇదైతే తిప్పినప్పటికైతే నాకైతే ఇంకా మామూలు చుక్కలు కనిపించినాయి. ఎందుకంటే ఈయన వెళ్ళిపోయారు. ఈయన వెళ్ళిపోతే ఈయన ఉంటే ఈయన అది రెండో వైపు తిప్పుతారన్నమాట. ఇది నేనైతే తిప్పలేకపోయాను, అది తిప్పడానికి కొంచెం టైం పట్టింది. ఈలోగా కొంచెం కలర్ అయితే కొంచెం చేంజ్ వచ్చేసింది కదా, అందుకే నేను తిప్పే అంటే టైం పట్టేసింది అన్నమాట. నేను తిప్పినప్పటికీ చాలా బరువుగా ఉందన్నమాట. ఇంకెలాగైతే కష్టపడి అయితే తిప్పేశాను. మనం ఏంటంటే గరిటె ఏంటంటే సగంలోనే పెట్టి తిప్పకూడదన్నమాట. దాన్ని పూర్తిగా గరిటె పెట్టేసి ఇంకప్పుడైతే తిప్పాలి. ఏదోలా అయితే తిప్పేశానండి. ఇంక ఇక్కడైతే ఇంకా కట్ చేసేస్తున్నాను. ఇలాగ పీసెస్ కింద కట్ చేసేసుకుంటే ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పీస్ వేసేసుకుని తినేయచ్చు కదా అని చెప్పేసి అయితే ఇంకా ఇలా కట్ చేస్తున్నాను అనమాట. వేడిగా ఉందేమో ఇంకా వేడి మీదే కట్ చేసేస్తున్నాను. కొంచెం చల్లారితే ఏంటంటే బాగుంటుంది. ఇంకా మనకు అంత టైం ఉండదు కదా, పొద్దున్నే ఇంకా పిల్లలు కాలేజ్కి వెళ్ళాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా టిఫిన్ అందరికీ వేసి ఇచ్చేసాను. ఇంక ఇక్కడైతే నా టిఫిన్ అనమాట. ఇంకా నేను కూడా టిఫిన్ చేసేస్తున్నాను అనమాట. నేను అదే మొన్న స్వీట్ చట్నీ చేశాను కదా, అది అసలు పాడవదండి. మనం అన్నీ ఫ్రై చేసి మనం గ్రైండ్ చేస్తాం కదా, అస్సలు పాడవదన్నమాట, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే నా టిఫిన్ అయితే అయిపోయిందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వాషింగ్ మిషన్లో అయితే ఇంకా బట్టలు అయితే వేసాను. చాలా బట్టలు అయితే ఉండిపోయినాయి. మొన్న చెప్పాను కదా సగం పక్కన పెట్టాను అని చెప్పి, అదైతే ఇప్పుడు వేసాను అనమాట నేను. ఇంకొక రోజు రెండు రోజులు వేయకపోయినా చాలా బట్టలు అయితే వచ్చేస్తున్నాయి. ఇంక తర్వాత ఇంకా టిఫిన్ చేసిన గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇక్కడైతే మొత్తం అన్నీ కడిగేసి అయితే ఇంక పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ బట్టలు అయితే ఉన్నాయి కదా, ఇవి నిన్నటి వేసిన బట్టలు కదా, ఇంకా అవైతే తీసేస్తున్నాను. మొన్నటి వేసిన బట్టలు ఇవి, ఇంకా నిన్నైతే తీస్తున్నాను అనమాట. ఇంకా అలానే ఉంచేసాను, ఎందుకంటే ఎండ అంత ఎక్కువగా రాలేదండి, అందుకే వదిలేసాను బట్టలు అలాగే. కనీసం గాలి కన్నా కొంచెం ఆరుతాయి కదా అన్నట్టు మొన్నటి బట్టలు అయితే నిన్న తీసాను అనమాట. ఇవన్నీ ఖాళీ చేశాను.
ఇప్పుడు ఇంకా వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఇప్పుడు ఎండబెడతాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా భోజనం అయితే అమ్మ పంపించింది నాకు. ఇంకా నేను ఒక్కదానివి ఏం వండుకుంటావని చెప్పేసి అమ్మ అయితే భోజనం పంపించింది. పప్పు ఆకుకూర ఫ్రై ఏదో చేసి అయితే పంపించింది. ఇక్కడైతే నేను భోజనం అయితే చేసేస్తున్నాను. ఇంక ఈయన మరి ఇవాళ రారు కదా, ఇంకా పిక్నిక్ వెళ్ళారు కదా స్టాఫ్ అందరితో కలిపి. ఇంకా నా ఒక్కరిదాన్నే నేను కూర్చుని అయితే తినేస్తున్నాను. ఇంక ఇక్కడ భోజనం అయిపోయిన తర్వాత అప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలన్నీ తీసి అప్పుడైతే వేసానమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా మధ్యాహ్నం 2 ఎంత అవుతుంది. భోజనం అన్నీ అయిన తర్వాత అప్పుడు ఎండబెట్టాను. బట్టల పని చాలా ఎక్కువైపోతుందండి. చాలా బట్టలు అయితే చూసారు కదా ఎన్ని బట్టలు ఉంటున్నాయి. ఇంకా మా అబ్బాయి బట్టలు ఎక్కువ ఉంటాయన్నమాట ఇందులో వచ్చేసి. ఇంక ఇక్కడైతే ఇంకా బట్టలన్నీ ఎండబెట్టేసి అయితే ఇంకా కాసేపు అయితే పడుకుని ఇంకా 4, 5 ఆ టైంకి అయితే లేచాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి ఇంక ఈవినింగ్ డిన్నర్ అయితే రెడీ చేస్తున్నానండి. టైం అయితే 7:30 అలా అయిపోయింది. ఇంక ఈయన వచ్చేసారు. ఈయన వచ్చేసిన తర్వాత అక్కడ అవి తిన్నాను ఇవి తిన్నాను అనేసి అన్నీ నోరు ఊరించారన్నమాట. ఇంకా నోరు ఊరితే మనం ఊరుకుంటామా, సరే కనీసం మనం ఇక్కడ ఏ పులావ్ అన్నా చేసుకుందాము అని చెప్పేసి ఇంకా మీల్ మేకర్ తీసేసుకుని ఒక 2 ప్యాకెట్స్ అయితే వేసాను. చక్కగా ఒక 20 రూపీస్కే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ అంటే పులావ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది 20 రూపీస్కి. ఏంటి 20 రూపీస్ అనుకుంటున్నారు, ఈ ప్యాకెట్స్ 10 10 రూపీస్ అండి. ఈ మీల్ మేకర్ అయితే 2 ప్యాకెట్స్ తీసుకుంటున్నాను. ఇంక ఇదే కూర ఇదే ఇంకా పులావ్ చేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఇవైతే తీసుకున్నాను. అక్కడైతే చాలా స్పెషల్ వేశారు. నేను ఎప్పుడు వచ్చినా అడుగుతాను ఏం స్పెషల్ వేశారండి, ఏమేమి వేశారండి అని అడుగుతాను. అవన్నీ అంటే వింటానమాట, నాకు భలే ఇంట్రెస్ట్గా ఉంటాయి, ఆహా ఏమేం కూరలు వేశారా అనేసి. ఇంకా ఈయన బూరు వేశారు, ఈ వంకాయ కర్రీ వేశారు, అవి వేశారు, ఇవి వేశారు, ఇంకా అన్నీ నోరు ఊరించారు. ఇంకా అయితే నోరు ఊరించారు కదా అని మేము పులావ్ చేసేసుకుంటున్నాను అనమాట నేను. ఇంక ఇక్కడ చిట్టి ముత్యాల రైస్ అయితే తీసుకున్నానండి. దీంతో పులావ్ అయితే భలే బాగుంటుంది. అండ్ ఇంకా నేను చాలా సింపుల్గా చేస్తున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి వేడి నీళ్ళు అయితే మరగపెట్టి పెట్టుకున్నాను. ఈ వేడి నీళ్ళు వచ్చేసి కొంచెం అయితే ఇంకా మీల్ మేకర్లో వేసేసాను. ఇంకా మళ్ళీ అందులోనే ఇంకొంచెం వాటర్ వేసి మళ్ళీ వేడి చేసి పెట్టుకుంటున్నాను రైస్ కోసమని. అలా అయితే గమ్మున అయిపోద్ది కదా. ఇంక ఈయనైతే ఇంకా వచ్చిన తర్వాత అక్కడ ఆ వీడియోస్ అవి చూపించారు. ఇంకా సరదాగా ఎంజాయ్ చేసింది, ఇంకా డ్యాన్సులు వేసింది, అన్నీ చూపిస్తే ఇంకా మేము అందరం నవ్వుకున్నామట. ఇంకా అందరికంటే ఈయనే ఎక్కువ డ్యాన్స్ వేశారు.
అవన్నీ చూసి మేము నవ్వుకున్నాం. ఇక్కడైతే ఇంకా ఈ ఈ చిట్టు ముత్యాల రైస్ ఏంటంటే చాలామంది కడగకుండా వెయ్యాలంటారు. ఇంకా నేనైతే ఆ పని చేయలేను, కానీ నేను కడిగేసి అయితే ఇంకొక పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా ఒక పక్కనేమో కుక్కర్ పెట్టేసుకుని ఇంకా అక్కడైతే మీల్ మేకర్ కర్రీ తాలింపు పెట్టేసుకుంటాను. ఇందులో ఏంటంటే పులావ్లో కొంచెం మీల్ మేకర్ వేస్తాను, కర్రీకేమో మీల్ మేకర్ వేస్తాను, చాలా బాగుంటుంది అలాగా. ఇంకా ఆయిల్ అయితే వేసేసాను. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇదైతే కర్రీ కోసం అండి. ఇంక ఇదైతే ఉల్లిపాయ టమాటా పచ్చిమిర్చి ఇక్కడ పెట్టుకున్నాను కదా, ఇదేమో అయితే పులావ్ కోసం అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా మీల్ మేకర్ తోటి ఇంకా ఇలాగా వైట్ పులావ్ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం అండి ఈ మీల్ మేకర్తో ఏం కర్రీ చేసినా కానీ పులావ్ చేసినా నాకు బాగా నచ్చుతుంది. ఇంకా అందుకని ఇంకా ఇలా అయితే చేసామన్నమాట. ఎందుకంటే ఆయన నోరు వూరించారు కదా, మరి మనం కూడా ఏదో ఒకటి వండేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇంక ఈ రోజైతే ఇది చేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే అందులో వేసేసి ఇంకా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ అయితే వేడైపోయింది, పక్కన నీళ్ళు కూడా మరుగుతున్నాయి కదా. ఇలాగ అన్నీ కరెక్ట్గా రెడీ చేసి పెట్టుకుంటే వంట అయితే ఒక పావు గంటలోనో ఎంతో అయిపోయిందండి, చక్కగా అయిపోయింది. ఇంకా అటు పక్క ఆ కుక్కర్లోని ఇటు పక్కన పులావ్ కూడా కుక్కర్లో చేసేసాను, తొందరగా అయిపోవాలని. చాలా తొందరగా అయితే అయిపోయింది అన్నమాట. ఇది ఫుల్ డే వ్లాగ్ అండి అప్పుడప్పుడు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇది స్టోరేజ్ అంతా ఫుల్ అయిపోయింది కదా, ఈయన డిలీట్ చేయమని చెప్పి అన్నీ చెప్పనమాట. ఇంకా నిన్నటి వీడియో పెట్టాలండి, కొంచెం మీరు ఇవన్నీ డిలీట్ చేయండి, డిన్నర్ అది పెట్టాలి నేను అంటే ఏంటి నువ్వు మార్నింగ్ వీడియో పెడతావు కదా డిన్నర్ కూడా పెట్టేస్తున్నావు అని అడిగారు. అవునండి, నిన్నైతే ఇంక నేను మధ్యాహ్నం పెట్టలేదు, మధ్యాహ్నం లంచ్ ఏం వండలేదు కదా అని పెట్టలేదు, అందుకే డిన్నర్ పెడుతున్నానంటే ఆయన అన్నారు నీకెంత ఓపిక అసలు, నన్ను ఎంత మెచ్చుకున్నారండి, ఎప్పుడు మెచ్చుకోరు, అలాంటిది చాలా మెచ్చుకున్నారన్నమాట నన్ను. ఎంత ఓపికగా పెడుతున్నావు అంటే లంచ్ లేదు కదా అని ఆ రోజు వీడియో వదిలేయచ్చు కదా, మళ్ళీ డిన్నర్ చేసింది కూడా పెడుతున్నావా అని చాలా మెచ్చుకున్నారండి. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను నేను. ఇంక ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంకేంటంటే అలా పొగుడుతూ ఉంటే మనకు కూడా ఇంకా చెయ్యాలని అనిపిస్తుంది కదా. అంటే ఒక్కోసారి అయితే కోప్పడతారు, ఏంటి నువ్వు అలసిపోతున్నావు, రెస్ట్ తీసుకుంటలేదు, ఎప్పుడు చూసినా వీడియోలు అనేసి అంటూ ఉంటారు. అది కూడా నా మంచి కోసమే. ఇంక ఇప్పుడైతే చాలా మెచ్చుకున్నారన్నమాట, ఎంత కష్టపడి చేస్తున్నావు, ఎంత కష్టపడి వీడియోస్ చేస్తున్నావు, ఒక్కరోజు కూడా ఇంకా బాగున్నా బాగోపోయినా ఇది మాత్రం నువ్వు వీడియో చేస్తున్నావు అనేసి మెచ్చుకున్నారన్నమాట. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఈ పక్కన కొంచెం మళ్ళీ ఇంకో కుక్కర్ పెట్టేసుకుని ఇది వైట్ పులావ్ కోసం ఇది కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి అయితే వేసేసుకున్నాను.
చాలా ఏం పెద్ద మసాలాలు ఏమి వేయకుండా సింపుల్గా చేసేసానండి. సింపుల్గా చేసినా కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ ఎక్కువ మసాలాలు వేసేసుకుని కడుపులో మంటలు అవి తెచ్చుకుని కంటే ఇలా లైట్ లైట్గా వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంకా చిట్టి ముత్యాల రైస్ అయితే చాలా బాగుంటుంది. నాకు ఎంత ఇష్టమో దాంతో చేసిన పులావ్ కానివ్వండి, ఇంకా రొయ్యల బిర్యానీ అలా చాలా ఇష్టం అన్నమాట. నేను అందుకోసమే రప్పించుకున్నాను, ఏదన్నా చేద్దాము స్పెషల్ అనేసి. కాకపోతే ఇంక ఈ రోజైతే ఇలాగా సింపుల్ పులావ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా ఆయిల్ నెయ్యి కరిగిపోయింది కదా, ఇంక ఇప్పుడైతే బిర్యానీ స్పైసెస్ అది వేసేసుకోవాలి. మనం ఏమేమైతే వేస్తామో వేసేసుకోవాలి. ఇంకా అన్ని రకాలు మీకు తెలుసు కదా బిర్యానీకి ఇంకేం వేయాలో. నేను ఇంక మళ్ళీ ఒక్కొక్కటి నేను ఇంకేం చెప్పట్లేదు అనమాట. మీరేం చేశారు, ఏంటి లంచ్ డిన్నర్ ఏం వండారు అన్నది కామెంట్ పెట్టండి. అసలు ఎంత టేస్ట్గా ఉన్నాయంటే ఒక్కొక్కసారి ఎంత సింపుల్గా చేసినా కూడా చాలా బాగుంటాయి టేస్ట్ వచ్చేసి. ఈయన ఎక్కువ బిర్యానీలు అవి ఎక్కువ తినరన్నమాట, అందుకే నేను కొంచెం అంత ఎక్కువగా చేయను. ఈ బిర్యానీ ఇవన్నీ అయితే మా కోసం మేము చేసుకుంటాం అన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి తింటారు, ఒక్కొక్కసారి ఇంకా అసలు ఇష్టపడరు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మరి నోరు ఊరించారని ఈవేళ మేము కూడా ఏదో వండేసుకుంటున్నాం అన్నమాట. ఉన్న వాటితోటే వండేస్తున్నాను. అంటే దీనికి చికెనే కావాలి, మటనే కావాలి అలా ఏమీ లేదు. ఇంకా అందుకని చెప్పి ఇంకా మీల్ మేకర్ ఎప్పుడు రెడీగా పెట్టుకుంటాను అనమాట. అది పూరీ కర్రీ కోసమని, లేదు ఇంకా చపాతీ కోసమని, లేదంటే ఇలాగా పులావ్ చేసుకోవడం, లేదంటే కూరలకి బాగుంటుంది కదా, అందుకోసం పెట్టుకుంటాను రెడీగా. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్ అయితే ఆ కర్రీ గ్రేవీలో వేసేసాను. ఇంకా అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఉల్లిపాయ కూడా వేసేస్తున్నాను, పచ్చిమిర్చి. ఇది పులావ్ కోసం కదా. ఇంక రెండు ఒకసారి తాలింపు పెట్టేస్తాను. ఆ పక్కన అది, ఈ పక్కన ఇది తాలింపు పెట్టేస్తే కొంచెం తొందరగా అయిపోతుంది కదా. ఇంకా ఇవాళ డిన్నర్ అయితే అద్దరిపోయిందండి. అసలు ఏ చపాతీయో ఏదో చేద్దామని అనుకున్నాను, ఇంకా వద్దులేదు చేద్దామని చెప్పేసి ఇంకా ఇలా చేస్తున్నాను. కొంచెం గరం మసాలా కూడా వేసేసాను ఆ కర్రీ గ్రేవీలోని. చపాతీ చేయడానికి కూడా చాలా టైం పట్టేస్తుంది కదా, ఇంకెందుకులే ఇప్పుడు ఇంకా అంత ఓపిక లేదు అని చెప్పేసి అయితే ఇంక ఇలా చేస్తాను. ఇప్పుడు అందులోనే కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసుకోవాలి. ఆ గ్రేవీ దాంట్లోనే వేసుకుని అది కూడా బాగా వేయించుకోవాలి. అసలు ఇంకా చికెను మటను తిన్నట్టుగానే అనిపించింది, అంత టేస్ట్గా ఉందన్నమాట. మీల్ మేకర్ కర్రీ అయితే చాలా బాగుంది. ఇంకా చాలా రకాలుగా చేయొచ్చు, నేనైతే ఇంకా సింపుల్గా చేస్తానండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఒక టమాటా కూడా వేసేసి ఈ పులావ్లోని ఇంక ఇది కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంక ఇందులోనే 4 జీడిపప్పులు, ఇంకా కర్రీలో కూడా ఒక 4 జీడిపప్పులు వేసేస్తున్నాను. చాలా బాగుంటుంది అలా కర్రీ వచ్చేసి. మీల్ మేకర్ జీడిపప్పు కర్రీ చాలా బాగుంటుంది.
ఇంకా అలా చేసుకుని వేడి వేడిగా తింటే అసలు ఉందండి, చాలా బాగుంది. ఇంకా అక్కడ కూడా ఫ్రై అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా సగం మీల్ మేకర్ అయితే కర్రీలో వేసేసాను కర్రీ కోసమని. ఇంకా సగం అయితే ఇందులో పులావ్లో వేసాను. అసలు ఎంత బాగుందో తెలుసా. ఇంకా మళ్ళీ ఆ కర్రీ కిందే వండేసుకుంటే బాగుంటుంది, మళ్ళీ ఇందులో ఎందుకు పులావ్లో అనుకుంటారు. అసలు పులావ్లో కొంచెం అందులో కొంచెం వేస్తేనే బాగుందండి, చాలా బాగుంది. నేను అందుకని అందులో కొంచెం ఇందులో కొంచెం వేసాను అనమాట. ఇంక ఎక్కడైతే ఇది అవుతుంది ఇంకా అక్కడైతే అది అయిపోతుంది. ఇంకా ఈ మీల్ మేకర్ ఎందుకు మెత్తగానే ఉడికిపోద్ది, ఎందుకు పెద్ద చికెనా మటనా కుక్కర్లో పెట్టడానికి అని అంటారు. ఆ కుక్కర్లో అయితే ఒక 2-3 విజిల్ వేసినప్పటికీ చక్కగా అయిపోతుందండి, ఇంకేం టైం ఏం పట్టదు. అసలు ఆ మీల్ మేకర్ ఏదో చాలా మెత్తగా అయిపోతుంది, అసలు బాగోదు అసలు అలా అనుకోకండి, చాలా బాగుంటుంది. ఎక్కువ విజిల్ వేయించాం కదా, జస్ట్ ఒక 2 విజిల్ వేయించి కట్టేస్తే కర్రీ రెడీ అయిపోద్ది. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇది కూడా ఇంకా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంకా ఈ పులావ్లో వచ్చేసి కారము పసుపు అలాంటిది ఏమీ వేయొద్దండి. అలా వేయకుండా కొంచెం పులావ్ తెల్ల తెల్లగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా అక్కడైతే కారం కూడా వేసేసి వేయించేసి ఇప్పుడు అందులో అయితే కొంచెం వాటర్ వేస్తున్నాను. చాలా తక్కువ వాటర్ అయితే వేసాను, అంత ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు. ఇంక వేసేసి ఇంక మూత పెట్టేసి ఇంకొక 2 విజిల్ వేస్తే ఇంక అక్కడ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడ కూడా రైస్ అన్నీ వేసేసామంటే ఇక్కడ కూడా ఒక 2 విజిల్లు వేస్తే ఇక్కడ కూడా రైస్ కూడా రెడీ అయిపోతుంది అన్నమాట. అసలు ఏం టైమే పట్టదు. నేను అసలు 7:15 అలా అవుతే అవి వరకు నేను అసలు ఏం చేయాలన్నది ఆలోచన ఏం పెట్టుకోకుండా అలాగే ఉన్నాను. ఇంకా ఇంక ఇది చేద్దాము అని ఈయనకి చెప్పేసి ఇంక ఇలా లోపలికి వెళ్ళి ఇంకొక పావు గంటలో టకటకమని రెడీ చేసేసాను అనమాట. అంత పెద్ద టైం ఏం పట్టదండి దీనికి. ఇంక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది కదా, ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా జీలకర్ర ధనియాలు గసగసాల పౌడర్ అయితే 1 టేబుల్ స్పూన్ వేసాను. కొంచెం అంటే కొంచెం గరం మసాలా కూడా వేసాను, పెద్ద ఎక్కువ ఎక్కువ ఇంకా తక్కువే. ఇంక ఇది కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంక ఇందులో పెరుగు కానివ్వండి, నిమ్మరసం ఇంకా అలాంటిది నేను ఇంకేమీ వేయలేదు. ఇంకా సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా వేయించేసుకుని మనం ఇందాక కడిగి పెట్టుకున్న రైస్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ చిట్టి ముత్యాల రైస్కి వచ్చేసి 1కి 1.5 వేయకూడదండి, 1కి 2 వేయాలి. ఇంక అప్పుడే కరెక్ట్గా ఉడుకుతుంది అన్నమాట, లేకపోతే ఉడకలేనట్టుగా ఉంటుంది. ఇంకా మిగతా మీల్ మేకర్ ఉన్నాయి కదా, అవి అయితే ఇందులో రైస్లో వేసేస్తున్నాను.
మీరు కావాలంటే మొత్తం అంతా కూరే వండుకుని ఇది ఇలా ప్లెయిన్ పులావ్ కింద వండుకోండి. లేదు నాకులాగా ఇలా వండుతాను అన్న పర్వాలేదు, ఇలా కూడా చాలా బాగుంటుంది. మీకు నేను చేసే విధానం నచ్చితే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా 20 రూపీస్తో వెజ్ కర్రీ ఇంకా వెజ్ పులావ్ రెడీ అయిపోయింది మా ఇంట్లో అయితే, చాలా సింపుల్గా. ఇంక ఇక్కడైతే ఇంక రైస్ కూడా వేసేసి కొంచెం సేపు వేయిస్తున్నాను. ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి బాగా. వేయించుకుంటే ఏంటంటే రైస్ భలే పొడి పొడిగా వస్తుంది, అలా ముద్దగా అయిపోదన్నమాట. ఇప్పుడు వేసి మొత్తం అంతా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఎంత బాగా వేయిస్తే అంత బాగా పొడి పొడిగా వస్తుంది అన్నమాట. ఇలాగా ఈ పులావ్ వచ్చేసి ఇలాగ వైట్ కలర్లో ఉంటేనే బాగుంటుంది. ఇంక ఇందులో కొంచెం ఎక్కువ మసాలా కానీ ఎక్కువ కారం కానివ్వండి, పసుపు అలాంటివి ఏమీ వేయద్దు, మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతే అది బాగోదు. ఇలాగా పులావ్ ఇలా తెల్ల తెల్లగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే చక్కగా ఫ్రై చేసేసాను. అక్కడేమో వేడి నీళ్ళు కూడా చక్కగా మరిగించి పెట్టేసుకున్నాను. అలా వేడి నీళ్ళు అన్నీ మరిగించి పెట్టుకోవడం వల్ల ఇంకా వంట అనేది అసలు చాలా తొందరగా అయిపోతుందండి. ఇంకా కొలతగా ఇంకా నీళ్ళైతే వేసేసుకుంటున్నాను. ఇందాక దీంతో రైస్ తీసుకున్నాను కదా, ఒక కప్పు రైస్ తీసుకున్నాను కదా, ఇప్పుడు 2 కప్పులు వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇంక ఇవన్నీ కలిపి పెట్టేసి చక్కగా 2 విజిల్లు వేయిస్తే అసలు ఆ రైస్ ఎంత బాగా ఉడికిపోతుందో తెలుసా. ఇంకేం పెద్ద టైం ఏం పట్టదు. మనం ఎప్పుడన్నా ఒక్కొక్కసారి ఇంకా సింపుల్గా చేసేయాలి, తొందరగా అయిపోవాలి అని అనుకున్నప్పుడు ఏదన్నా వంట ఇలాగా చేసేసేయండి. ఇంకా చికెన్ మటన్ అలాంటివి ఏం అక్కర్లేదు, ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చిన్న పులావ్ చేసేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. అలా వేడి వేడిగా తింటే ఇంకా మొత్తం అంతా ఖాళీ అయిపోయింది నిన్నైతే, కొంచెం కూడా మిగలలేదన్నమాట. ఒకసారి ఉప్పు అయితే చూసేసుకోండి, కొంచెం టేస్ట్ చేస్తే కొంచెం ఉప్పుగా ఉండాలి. ఇంకా ఉప్పు అంతా చూసేసుకుని నాకు కొంచెం తక్కువ అనిపించింది, మళ్ళీ ఒకసారి ఉప్పు వేసేసి ఇంకా మూత పెట్టేసి అయితే ఇంకా 2 విజిల్లు వేయించాను. అసలు ఎంత బాగా వచ్చింది తెలుసా, పొడి పొడిగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఆ పక్కన కర్రీ అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఇంకా ఆపేసాను.
ఇంకా ఒక పావు గంటలో ఈ రెండు రెడీ అయిపోయినాయండి. ఇంకా చూసారా, 2 విజిల్లు అయితే వేయించేసి ఇంకా స్టవ్ అయితే ఇంకా ఆపేసాను. ఇంకా నేను వీడియో కోసం కదా, ఇంకా తొందరగా వేడి మీద నేను కలిపేసాను రైస్. మీరు కావాలంటే ఇంకొంచెం చల్లారిన తర్వాత అయితే రైస్ కలిపితే ఏంటంటే ఇంకా పొడి పొడిగా వస్తుంది. కాకపోతే ఇంకా నేను వీడియో కోసం అని చెప్పి తీసేసాను, వేడి మీద కలిపేసాను. చూసారా, మూత తీసిన వెంటనే కలిపేస్తున్నాను. మీరైతే ఒక 5 నిమిషాలు అలా వదిలేసి అప్పుడు కలపండి. అయినా కూడా ఎంత పొడి పొడిగా వచ్చింది చూసారా. వైట్ పులావ్ ఎంత బాగున్నది కదా. ఇందులో ఎటువంటి కారం పసుపు వేయకుండా ఇలా చేస్తే ఇలా తెల్లగా పులావ్ బాగుంటుంది. ఇందులో కర్రీ లేకపోయినా కూడా బాగుంటుందండి. చాలా అంటే అలా వట్టిది తినేయచ్చమాట. కాకపోతే మనకేంటంటే ఇంకా మనం ఎంత చికెన్ పులావ్, చికెన్ బిర్యానీ ఏం వండినా కూడా పక్కన మనకు ఒక గ్రేవీ కర్రీ ఉంటేనే మనకు నచ్చుతుంది కనుక నేను ఇంకా దీంతో మీల్ మేకర్ తోటే నేను కర్రీ అయితే చేసేసుకున్నాను, గ్రేవీ కర్రీ చేసుకున్నాను. ఇంకా పైన అయితే ఇంకా కొంచెం కొత్తిమీర అయితే వేసేస్తున్నాను అనమాట. అసలు ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది. అన్నిసార్లు చెప్తుంటే మీకు నోరు ఊరుతుంది కదా. ఇక్కడ మా డిన్నర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొకసారి అయితే చూసేయండి. చాలా అంటే చాలా టేస్ట్ బాగుందండి. ఒకవేళ నేను చేసింది మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చేస్తుంది. ఇంకెక్కడైతే మేము ఇంకా రైస్ తినేస్తున్నాము, ఎందుకంటే వేడి వేడిగా తింటే బాగుంటుంది కదా. ఇంకా అందుకనే ఇంకా వేడిగానే పెట్టేసుకుని తినేస్తున్నాము. ముందైతే ఇంకా నేను మా అబ్బాయికి అయితే ఇచ్చేసాను. చూడండి ఎంత బాగుందో చూడడానికి, తినడానికి కూడా అంతే బాగుంది. ఇంకా మా అబ్బాయి అయితే హ్యాపీ మాట. మాకు అంటే మీల్ మేకర్తో ఏం కర్రీ చేసినా పులావ్ చేసినా నాకు మా అబ్బాయికి బాగా ఇష్టం. ఇంక మీ ఇద్దరం అయితే బాగా ఎంజాయ్ చేసాం. ఇంక ఇదైతే ఈ ప్లేట్ వచ్చేసి ఇంకా నాది. ఎంత బాగుందంటే నేను ఎంత బాగా ఎంజాయ్ చేశానో చూడండి ఒకసారి. ఈయనైతే నువ్వు తినడం కూడా చూపించాలా అని అన్నారు. అవునండి, చాలా టేస్ట్గా ఉంది అని చెప్పేసి అయితే ఆయనకి చెప్తున్నాను అనమాట. ఇంతేనండి ఈరోజు వీడియో మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అందరికీ.